మన జీవితంలో ఉప్పుకి ఎంతో ప్రాధాన్యత ఉంది. ఉప్పు ఎక్కువగా తినేవారు అప్పుల పాలవుతారని అంటారు. ఉప్పుని చేతితో తీసుకొని ఎదుటివారి చేతికి ఇవ్వకూడదు. చాలామంది డబ్బు సంపాదిస్తా కానీ నిలవడం లేదు అని అంటూ ఉంటారు. అటువంటి వారు జీతాలు రాగానే మొత్తం డబ్బుని ఒక కాగితంలో చుట్టి ఉప్పు డబ్బాలో ఒక రాత్రి అంతా ఉంచి మరుసటి రోజు ఉదయం తీసి ఖర్చు పెట్టుకోవాలి. రాత్రిపూట ఉప్పు అనకూడదు, రాత్రిపూట లవణం అని అనాలి. ఉప్పును శనీశ్వరుడికి నూనెతో పాటుగా వేస్తారు, అది వేరే విషయం. శుక్రవారం రోజు పొద్దునే గాజు గ్లాసులో ఉప్పు కొద్దిగా వేసి ఏదో అనుకూలంగా ఉన్న మూలన పెడితే ఆర్థిక నష్టాలు తీరుతాయంటారు. మంగళవారం, శుక్రవారం నాడు ఇంటికి వచ్చిన ముత్తైదువులకు ముందుగా చాప మీద కూర్చోబెట్టి మంచినీళ్లు ఇచ్చి పసుపు కొమ్ములు, కుంకుమ, పండు, తాంబూలం ఇచ్చేవారు. అలా చేయటం వలన సిరి సంపదలు అలాగే సౌభాగ్యం మెండుగా ఉంటాయంటారు. కొందరు ఎర్రటి గుడ్డలో రాళ్ల ఉప్పు పోసి ఇంటి గుమ్మం ముందు కడతారు. మరుసటి రోజు ఉదయం ఎర్రగుడ్డలో కట్టిన ఉప్పు ఎవరూ తొక్కని విధముగా చెట్టు మొదట్లో వెయ్యాలి. అలా కట్టడం వలన సుఖ సంతోషాలతో ఇల్లు కళకళలాడుతూ ఉంటుంది. ఏదేమైనా ఉప్పు అరువు ఇవ్వటం, అరువు తెచ్చుకోవడం సరికాదు. ఉప్పు అనగానే ప్యాకెట్ తీస్తారు చాలామంది. అది కాదు, రాళ్ల ఉప్పు అనేది ప్రాముఖ్యత కలిగి ఉంటుంది.